హలో ఫ్రెండ్స్, నేను రాజు గారు. మెగా బ్రదర్ nagababu గారిని రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకోబోతున్నట్లుగా ప్రకటన వచ్చినప్పటి నుంచి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, అలాగే కొన్ని వెబ్సైట్లలో, అలాగే సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసుకొని కథనాలు వేశారు. అయితే చాలామంది నెగిటివ్గా కథనాలు రాశారు. ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో చేసిన కామెంట్స్ని బేస్ చేసుకొని వాళ్ళు కథనాలు రాశారు. పవన్ కళ్యాణ్ గారు గతంలో కుటుంబ పరిపాలన, కుటుంబ రాజకీయాలకి నేను వ్యతిరేకమని పవన్ కళ్యాణ్ గారు చాలా రోజుల కిందట ఆయన కామెంట్ చేశారు. ముఖ్యంగా ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో కామెంట్ చేశారు. అయితే దాన్ని బేస్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు తన అన్న మీద ప్రేమ చూపిస్తూ తన అన్నను మంత్రివర్గంలోకి తీసుకొచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారి పైన ఒత్తిడి తెచ్చారు. ఇలా రకరకాలుగా కథనాలు వేశారు. నేనేమంటానంటే nagababu గారిని ఎందుకు తీసుకోకూడదు, ఇది నా క్వశ్చన్. ఆయనకు అన్ని అర్హతలు ఉన్నాయి, ఆయన కెపబిలిటీ ఉన్న పర్సన్, ఎందుకు తీసుకోకూడదు? అలాగే ఇక్కడ చాలామంది కామెంట్ చేస్తున్న విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో చేసిన కామెంట్ గురించి, ఏది కుటుంబ రాజకీయాలను నేను ప్రో నేను ఎంకరేజ్ చేయను, నాకు అది ఇష్టం లేదు అన్నారు. అది రెండు వేల పంతొమ్మిది సమయంలో. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ, పవన్ కళ్యాణ్ గారు అప్పటి ఆలోచన విధానం వేరు. ఆయన అప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ గురించి పదే పదే మాట్లాడాడు. ఆ ఎన్నికల్లో జీరో బడ్జెట్ పాలిటిక్స్ మా వాళ్ళు ఖర్చు పెట్టకూడదు అని బలంగా కోరుకున్న వ్యక్తి. కానీ ఆయనకు అర్థమైంది, తత్వం బోధపడింది, ఇలా కాదు రాజకీయాలు చేయాల్సింది, ఖచ్చితంగా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, రాజకీయాల్లో ఇలాగే ఉండాలని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి రాటు తేలాడు. పర్ఫెక్ట్ రాజకీయం చేశాడు కాబట్టి ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు కొట్టగలిగాడు. అలాగే తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీని ఎలా మనం గద్దె దించొచ్చో కూడా ఆయన వ్యూహాలు పన్నాడు, అనుకున్నట్లుగానే అన్ని చేశారు. అందుకే రాజకీయాల్లో ఒక్కసారి మనం చాలా మంచి ఉద్దేశంతో పైసలు పంచకుండా జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలని ఎన్నో ఆలోచన చేసుకొని వస్తాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రియాలిటీ వేరే ఉంటుంది. అందుకే పవన్ కళ్యాణ్ గారికి తత్వం బోధ బోధపడింది, రాజకీయాల్ని రాజకీయంగానే చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగా ఆ రోజున చేసిన కామెంట్ అయి ఉండొచ్చు కుటుంబ రాజకీయాల గురించి. వాళ్ళ ఏ కుటుంబం రాజకీయాల్లో బలంగా ఉన్న పార్టీ కుటుంబాలు, తమ్ముడు, అన్న, అక్క, చెల్లె, దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి వ్యక్తులు. ఇప్పుడు అంతెందుకు బీజేపీ ఉంది, బీజేపీలో కొడుకు తండ్రి కూడా ఎంపీలుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే అన్న తమ్ముళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాగే బీఆర్ఎస్లో లేదా బీఆర్ఎస్ పార్టీలో కూడా కేటీఆర్, కవిత, కేసీఆర్, అలాగే ఇంకొంతమంది హరీష్ రావు, అలాగే వైఎస్ జగన్ పార్టీలో లేరా వైసీపీలో లేరా పోయిన ఎన్నికల్లో? ఇక్కడ Nagababu గారికి ఇచ్చేవరకే మీకు అవన్నీ గుర్తుకొస్తున్నాయి. అయితే ఇక్కడ Nagababu గారికి కాకుండా ఇంకా జనసేన పార్టీలో చాలామంది ఉన్నారు కదా అనేది వీళ్ళ వాదన. ముఖ్యంగా చూస్తే ఆయన జనసేన పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు, అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన చాలా కష్టపడ్డాడు. అభిమానులను కార్యకర్తలుగా మలచడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఎవరైతే సామాన్య కార్యకర్తలు మొదలుకొని చిన్న తరగతి నాయకుల వరకు పవన్ కళ్యాణ్ గారికి మధ్యలో Nagababu గారు ఉండి ప్రతి విషయాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి చేరవేసే వ్యక్తి ఈ Nagababu గారు. ముఖ్యంగా ఎన్నో విషయాల్లో Nagababu గారు కల్పించుకొని కొన్ని నియోజకవర్గాల్లో గ్రూప్ తగాదాలు కానీ, అలాగే కార్యకర్తల సమస్యలు కానీ, నాయకుల సమస్యలు కానీ ప్రతిదీ కూడా పవన్ కళ్యాణ్ గారికి చేరవేయడంలో Nagababu గారు సక్సెస్ అయ్యారు. అలాగే మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తీసుకుంటే జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసి రెండు ఎంపీ స్థానాలు పోటీ చేసినప్పుడు ఈ ఇరవై ఒకటి రెండు ఇరవై మూడు స్థానాల్లో Nagababu గారే ఎక్కువగా తిరిగారు. పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అలాగే తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల కోసం ఆయన విపరీతంగా ప్రచారం చేస్తున్న సమయంలో ఈ జనసేన పార్టీ అభ్యర్థుల కోసం కష్టపడ్డది Nagababu గారు. ఇది ఒక్కటే కాదు, చాలా విషయాల్లో Nagababu గారు జనసేన పార్టీకి వెన్నుదన్నుగా నిలబడ్డారు. ముఖ్యంగా Nagababu గారి విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా ఆయన తీవ్రంగా కష్టపడ్డాడు. చిరంజీవి గారు ఫ్యాన్స్ ఉంటారో వీళ్ళందరినీ అభిమానుల్ని కార్యకర్తలుగా మార్చడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఆ రోజున ఆయన Nagababu గారు ఇటు శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే ఇటు అనంతపురం దాకా, అలాగే తెలంగాణలోని అన్ని జిల్లాల్లో అంటే దాదాపు రెండు వందల తొంభై నియోజకవర్గాల్లో ఆయన తిరిగి ఎన్నికలకు ముందు దాదాపు ఒక ఆరు నెలల ముందు ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ అక్కడ ఎవరెవరు నాయకులు ఉన్నారు, చిరంజీవి ఫ్యాన్స్కి సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరు, వాళ్ళందరినీ కలిసి ఎవరు నిలబెడితే బాగుంటుంది, అక్కడ స్థానిక పరిస్థితులు ఏంటి, ఇవంతా ఒక ఆ రోజున ఆయన ఒక నివేదిక ఇచ్చాడు. అలాగే మీరు చూస్తే తిరుపతిలో ప్రజారాజ్యం పార్టీకి సంబంధించినటువంటి ఆవిర్భావ సభ సభ జరిగింది. ఆ రోజున అన్ని లక్షల మంది జనాలు రావడానికి కారణం Nagababu గారు. అలాగే జనసేన పార్టీ కోసం కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడ్డారు, ఇంటర్నల్గా ఆయన అంత కష్టపడ్డారు. చాలా నియోజకవర్గాల్లో ఇరవై ఒక్క స్థానాలు తీసుకుంటున్నారు జనసేన పార్టీ అన్నప్పుడు చాలామంది అలిగారు. వాళ్ళందరికీ ఫోన్లు చేసి అలా కాదు ఇలా మన పార్టీ వ్యూహం ఇలా ఉంది అని నచ్చజెప్పి పార్టీతో ట్రావెల్ అవ్వడానికి కారణం Nagababu గారు. అలాగే ఎన్నికలు మొదలైన తర్వాత కొన్ని నియోజకవర్గాల్లో అటు తెలుగుదేశం కానీ ఇటు జనసేన ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల మధ్యన, నాయకుల మధ్యన చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడు ఈయన ఫోన్లు చేసి మాట్లాడి అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థికి పనిచేసేలాగా కష్టపడింది Nagababu గారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన ఎంపీగా పోటీ చేశాడు. ఈసారి ఆయన అనకాపల్లి నుంచి పోటీ చేయాలనుకున్నా కూడా అది సీఏ బీజేపీకి వెళ్ళడం, సీఎం రమేష్ అక్కడి నుంచి పోటీ చేయడం, అలాగే ఆయన కాకినాడ నుంచి పోటీ చేస్తారనుకున్నారు, కానీ అక్కడ ఈ టీ టైం ఉదయ్ శ్రీనివాస్కి ఇవ్వడం, ఇలా చాలాసార్లు ఆయన త్యాగాలు చేయాల్సి వచ్చింది. పార్టీ కోసం పనిచేసిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన అర్హుడు. ఆయన ఏదో పార్టీకి సంబంధం లేని వ్యక్తి కాదు, అలా వచ్చి ఇలా ఆయనకు పదవిస్తున్నారు, మంత్రివర్గంలోకి తీసుకుంటున్నారంటే మనం ఆలోచించాలి. కానీ ఆయన జనసేన పార్టీకి సంబంధించిన ప్రధాన కార్యదర్శి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Nagababu గారి గురించి చాలా రకాల కథనాలు వచ్చాయి. ముఖ్యంగా ఆయన రాజ్యసభకి వెళ్తున్నట్లుగా, అలాగే ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి ఇవ్వబోతున్నట్లుగా. వాస్తవానికి ఇందులో నిజమైన వార్త ఏంటంటే ఆయన రాజ్యసభకు పంపించబోతున్నారు అనేది వాస్తవం. ఇది ప్రచారమే కాదు, వాస్తవం జరిగింది కూడా. అంటే ఆ రకాల ఆ రకంగా ప్రణాళిక కూడా రచించారు. అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలో అది కాకుండా ఇప్పుడు ఆయనను మంత్రివర్గంలో తీసుకోబోతున్నారు. ఎందుకు అంటే andhra pradesh నుంచి మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయి. వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు. ఒకటి మోపిదేవి వెంకటరమణ, రెండు బీదా మస్తాన్రావు, మూడు ఆర్ కృష్ణయ్య. ఈ ముగ్గురు రాజీనామా చేసి ఆర్ కృష్ణయ్య బీజేపీలోకి వెళ్ళాడు, బీదా మస్తాన్రావు అలాగే మోపిదేవి వెంకటరమణ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. అయితే బీదా మస్తాన్రావు రాజ్యసభకు రాజీనామా చేసినప్పుడే ఆయన ఆయనకు మళ్ళీ రాజ్యసభ తెలుగుదేశం పార్టీ నుంచి ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు. అలాగే ఆర్ కృష్ణయ్యను బీజేపీ రాజీనామా చేయించి మళ్ళీ ఇప్పుడు ఆర్ కృష్ణయ్యకు బీజేపీ ద్వారానే ఈ రాజ్యసభ ఇవ్వబోతుంది. అయితే ఇక్కడ బీజేపీ ఒక స్థానం తీసుకుంది, తెలుగుదేశం పార్టీ రెండు స్థానాలు తీసుకుంది. ఆ రెండో స్థానం ఏంటంటే సానా సతీష్. ఈ సానా సతీష్ అనే వ్యక్తి నారా లోకేష్కి చాలా క్లోజ్గా ఉండే వ్యక్తి. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రెండు అలాగే బీజేపీ ఒకటి తీసుకున్నప్పుడు అందులో సానా సతీష్కు బదులుగా Nagababu గారిని రాజ్యసభకు పంపిస్తాననుకున్నారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ సానా సతీష్ను కాదనలేకపోయారు. అందుకే ఆ ప్లేస్లోకి ఇప్పుడు దానికి బదులుగా Nagababu గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించబోతున్నారు. ఇలా ఎలా చూసినా కూడా Nagababu గారు ఖచ్చితంగా అర్హుడు.